నమస్తే mana ayurvedam, మన ఆయుర్వేదంకి స్వాగతం. ఈరోజు మన ఆయుర్వేదంలో టాపిక్ పాదరసం శుద్ధి, గంధకము కట్టు, స్త్రీలకు శరీర రుగ్మతలు మానుటకు. దానికి కావలసిన మూలిక ఈ కంది చెట్టు. ఈ కందిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పసుపు రంగు పువ్వులనిచ్చేది ఒకటి ఉంటుంది. ఇది వచ్చి పాదరసాన్ని శుద్ధి చేస్తుంది. రెండు ఎరుపు రంగు పువ్వులు ఉండేది ఒకటి ఉంటుంది. రెండు రకాల చెట్లు ఉంటాయి. ఇదేమో గంధకం కడుతుంది. దీన్ని గుర్తించడం చాలా సులభము. అలాగే స్త్రీల శరీర రుగ్మతలు మానుటకు ఏ విధంగా మందు తయారు చేయాలి, పాదరసాన్ని ఎలాగ శుద్ధి చేసుకోవాలి, గంధకాన్ని ఎలాగ కట్టు కట్టాలి అనేది పూర్తి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే మన ఆయుర్వేదం.